Subscribe to our channel and press the bell icon for the latest updates.
ప్రపంచ కప్ పోటీలో క్రికెట్ గాడ్ Sachin టెండూల్కర్కి ఉన్న రికార్డులను బద్దలు కొట్టడం ఎవరికీ సాధ్యం కాదనే చెప్పాలి. సచిన్ ఆరు సార్లు పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల మూడు, రెండు వేల ఏడు, రెండు వేల పదకొండు దాకా ప్రతి వరల్డ్ కప్లో భారత్కు ప్రాతినిధ్యం వహించాడు. మొత్తం నలభై ఐదు మ్యాచ్ల్లో రెండు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది పరుగులు సాధించాడు. వీటిలో ఆరు సెంచరీలు, పదిహేను అర్ధ సెంచరీలు ఉన్నాయి. నమీబియా పైన సాధించిన నూట యాభై రెండు పరుగులు వరల్డ్ కప్లో సాధించిన అత్యధిక పరుగులు. బ్యాటింగ్లోనే కాదు బౌలింగ్లోనే అదరగొట్టాడు సచిన్. ఇరవై ఐదు ఇన్నింగ్స్లో బౌలింగ్ చేసి ఎనిమిది వికెట్స్ తన ఖాతాలో వేసుకున్నాడు. ఇక సచిన్ చేసిన రెండు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది పరుగులే ఇప్పటి వరకు ప్రపంచ కప్లో ఒక బ్యాట్స్మెన్ సాధించిన అత్యధిక పరుగులు. ఒక టోర్నమెంట్లో చేసిన అత్యధిక పరుగులు ఆరు వందల డెబ్బై మూడు. ప్రపంచ కప్లో అత్యధిక సెంచరీలు సాధించిన ఆటగాడిగాను సచిన్ రికార్డులు క్రియేట్ చేశాడు. ఇక రికార్డుని ఎవరూ బద్దలు కొట్టలేకపోయారు. జావేద్ మియాందాద్ ఆరుసార్లు ప్రపంచ కప్లో పాల్గొన్నాడు. శ్రీలంక తరపున అర్జున రణతుంగ, అరవింద డిసిల్వా, సనత్ జయసూర్య, ముత్తయ్య మురళీధరన్, మహేలా జయవర్ధనే ఐదు సార్లు వరల్డ్ కప్లో ప్రాతినిధ్యం వహించారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.